హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను మార్నింగ్ నుండి ఈవెనింగ్ వరకు నేను ఏమేం పనులు చేస్తానో వ్లాగ్ చేస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చివరి వరకు చూడండి. అలానే నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. వీడియో చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో సౌండ్స్ వస్తాయండి, ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, తప్పకుండా సౌండ్స్ అయితే వచ్చేస్తాయండి, ఏమనుకోకండి. మార్నింగ్ 6:30కి లేచానండి. 6:30కి లేచిన తర్వాత హాట్ వాటర్ తాగేసాను. మా పాపని స్కూల్కి పంపించాలి కదా, కర్రీ ఏం చేయాలా అనుకున్నప్పుడు ఇంట్లో కూరగాయలు ఏం లేవండి. ఫ్రిడ్జ్లో చూస్తే బయట చూస్తున్నారు కదా మీరు వీడియోలో, మాకు కుండీలో ఒక కాకరపాదు పెట్టానండి. దానికి కాకరకాయలు అయితే వచ్చాయి, అవి తెంపేసి కర్రీ చేశాను. చూసారు కదా తులసమ్మని మా వారు ఎలా పాడు చేసేసారో. నిన్న ఇంట్లోకి కొన్ని వస్తువులు తీసుకొచ్చారండి. అవి ఇంట్లోకి తీసుకురావడానికి వీలు కాలేనప్పుడు పెద్ద వస్తువులు కదా, ఇలా అవి తగిలి ఇలా తులసమ్మ పాడైపోయిందండి. నాకైతే చాలా బాధేసింది. కర్రీ చేసేసాక నేను టిఫిన్ చేస్తానండి. టిఫిన్ అయితే బజ్జీలు చేశాను. మా బాబు చూసారా ఏంటోనండి, కొంతమంది చిన్నపిల్లలు మనం పెడితే నచ్చదండి, వాళ్ళకి అక్కడ పెట్టేస్తే వాడికి నచ్చినన్ని తీసుకుని పెట్టుకుంటాడు. వాటిలో ఒకటో రెండో తీసుకుని తింటాడు, మిగిలినవి నేను కానీ వాళ్ళ డాడీ కానీ తింటారండి. ఇలా చాలామంది ఇళ్ళల్లోనే జరుగుతాయి. మీరు కూడా ఇలానే తింటారా పిల్లలు మిగిల్చినవి? తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ మళ్ళీ నేను దొండకాయ కర్రీ చేస్తున్నానండి. మా వారు కాకరకాయ అయితే తినరు, ఒక్కొక్కసారి తింటారు, ఒక్కొక్కసారి తినరు అనమాట. ఈరోజైతే నాకు వద్దు అన్నారు, మళ్ళీ దొండకాయ కర్రీ చేయాల్సి వచ్చిందండి. పాపకి కాకరకాయ కర్రీ చేసి బాక్స్ పెట్టేశాను. స్కూల్కి అయితే ఆయన తీసుకెళ్ళి దింపేశారు. ఇక ఆయన కోసం నేను దొండకాయ కర్రీ చేస్తున్నానండి. పాప 8:30కి స్కూలు, ఆయన తీసుకెళ్ళి దింపేశాక ఈయన 9:30కి ఆఫీస్కి వెళ్తారండి. ఇక్కడ దొండకాయ కొబ్బరికాయ కర్రీ చేస్తున్నానండి. అలానే కాకరకాయ కర్రీ కూడా చాలా కొద్దిగానే వచ్చింది, ఎందుకంటే లాస్ట్ ఇంకా పాదు నుండి కాయలు అయిపోతున్నాయి అన్నమాట. ఒక 4 కాయలు ఉంటే నేను అవి తెంపేసి కర్రీ చేసేసాను. ఇక ఆ కర్రీ కూడా అందరికీ సరిపోదు కదండి, అందుకే నేను కర్రీ చేశానండి. ఇకపోతే 9:30కి బాక్స్ పెట్టేసి మా హస్బెండ్ని ఆఫీస్కి పంపించేశాను. కాసేపు రెస్ట్ తీసుకుందాం పడుకుందాం అనుకున్నానండి. నైట్ అయితే చిన్న బాబుతో అసలు నిద్ర పట్టలేదండి, పడుకోనివ్వలేదు. అలానే ఇప్పుడు కూడా అసలు పడుకోనివ్వలేదండి. ఇంకా టైం వేస్ట్ ఎందుకులే, వీడు ఎలాగా పడుకోనివ్వట్లేదు కదా అని చెప్పేసి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసానండి. అయిపోయిన తర్వాత ఆరబెట్టేసి ఇలాగా 12:30కి నేను తొందరగానే లంచ్ అయితే కంప్లీట్ చేసేస్తానండి. తినేసాను. నేను తిన్నాకైతే బాబుకైతే తినిపిస్తానండి. వాడికి కూడా తినిపించేసి కాసేపు ఆడిపించానండి. ఈలోపు 4 o'clockకి మా పాప అయితే స్కూల్ నుంచి వచ్చేసింది. లంచ్ బాక్స్ అవి తీసి గిన్నెలన్నీ కడగడానికి రెడీ చేసుకున్నానండి. మొత్తం గిన్నెలన్నీ క్లీన్ చేసేసాను.
నేను గిన్నెలన్నీ క్లీన్ చేసే లోపల మా పిల్లలిద్దరూ ఇల్లు పీకి పందిరేసేసారండి. ఇక భయంకరంగా చేస్తారనమాట. తెలిసిందే కదా చిన్నపిల్లలు ఉంటే ఇంట్లో ఎలా ఉంటుందో. మా పాప అయితే స్కూల్కి వెళ్తుందండి, మా బాబు అయితే చంటి పిల్లోడు అనమాట. ఇంకా చూడండి వాళ్ళిద్దరూ, వాళ్ళ అక్క వచ్చేసరికి వాడికి పొద్దున్నుంచి బోర్గా ఉంటుంది కదా ఒక్కడే ఉండడం, వాళ్ళ అక్క వచ్చేసరికి ఇద్దరు రెచ్చిపోతారనమాట. భయంకరమైన అల్లరి చేస్తారు. మనకు కూడా అదే కదండి బాగుంటుంది చూడడానికి. కానీ వాళ్ళు అల్లరి చేసిన తర్వాత అవన్నీ నీట్గా పెట్టుకుని సర్దుకోవడానికి అయితే మనకి చాలా పేషెన్స్ ఉండాలండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే కనుక ఏ వస్తువు మనం పెట్టిన దగ్గర ఉండదండి. మా బాబు అయితే టీవీ రిమోట్ తీసుకెళ్ళి మొక్కల్లో కుండీల్లో పెట్టాడండి ఒకసారి అయితే. ఇక టీవీ కూడా అయితే పాడైపోయింది, టీవీ చూడడానికి కూడా లేదు. ఎందుకంటే మా బాబు టీవీని సోఫా ఎక్కి టీవీ మీద గట్టిగా కొట్టాడండి బ్యాట్ తీసుకుని. టీవీ అయితే ఇక ఏమి రావట్లేదు, పిక్చర్ అయితే రావట్లేదు, ఓన్లీ సౌండ్స్ అయితే వస్తున్నాయి. ఇక టీవీ చూద్దామన్నా కూడా టీవీ లేదండి. మా వారైతే టీవీ రిపేర్ చేయిస్తానన్నారు, నేనే ఇంకా రిపేర్ చేయించొద్దని చెప్పాను. ఎందుకంటే మా పాప టీవీలో ఎప్పుడు ఖుషి టీవీ పెట్టుకుని చూస్తూనే ఉంటుంది. మార్నింగ్ అయితే టిఫిన్ చేయమన్నా కూడా చేయకుండా ఖుషి టీవీ పెట్టుకుని చూస్తూ ఉంటుంది. దానివల్ల స్కూల్కి లేట్ అయిపోతుందండి. ఇక పిల్లలకైతే టీవీ ఎక్కువ చూపించడం అన్నది మంచిది కాదని నాకు అనిపించింది. అలానే ఫోన్ కూడా చూడకూడదంట. అందుకే నేను టీవీ అయితే రిపేర్ చేయించొద్దని మా వారికి అయితే చెప్పేస్తానండి. నాకైతే డే అంతా మా బాబుతోనే సరిపోతుంది కదా. ఎప్పుడైనా కొంచెం ఖాళీ వచ్చినప్పుడు, మా బాబు నిద్రపోయినప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫోన్ చూస్తానండి. చూసారు కదా వీడియోలో గిన్నెలు అయితే మొత్తం అన్నీ క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత గ్యాస్ అయితే నీట్గానే ఉందండి, అందుకనే పై పైనే తుడిచేసాను. ఎలానో నైట్ మళ్ళీ క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి కదా, నేనైతే నైటే క్లీన్ చేసేసుకుంటానండి. తర్వాత చూసారు కదా ఇల్లంతా మొత్తం నేను గిన్నెలు క్లీన్ చేసే లోపల ఎలా చేసేసారు. మళ్ళీ ఇది క్లీన్ చేయడం మొదలుపెట్టి క్లీన్ చేసేసానండి. వీడియోలో అయితే తప్పకుండా సౌండ్స్ అయితే వస్తాయండి, ఎందుకంటే మా పిల్లలుని వేరే రూమ్లో పెట్టి ఈ రూమ్లో నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. అందుకని వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఆడుకున్నా కానీ బాబు ఏడ్చినా కానీ వీడియోలోకి వచ్చేస్తుంది సౌండ్స్ అయితే, ఏమనుకోకండి. ఇందాక చెప్పాను కదా తులసి మొక్క ఇరిగిపోయిందని, ఈ సోఫాని తీసుకొచ్చినప్పుడే ఇరిగిపోయిందండి. మా వారు నైట్ అయితే ఈ సోఫాని తీసుకొచ్చారు. దీన్ని వాళ్ళ సార్ ఎవరో ఇచ్చారంటండి. తీసుకొచ్చినప్పుడు తులసి మొక్క మొత్తం ఇరిగిపోయిందండి. ఇంతకు ముందు పాతది ఉండేది అనమాట, అది తీసేసి ఇది పెట్టారనమాట. ఇల్లు మొత్తం వచ్చాక సోఫా కూడా నీట్గా క్లీన్ చేసుకొని సర్దేసుకున్నానండి. ఎంత నీట్గా సర్దుకున్నా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో నీట్గా అయితే ఉండదండి. ఇల్లు మొత్తం క్లీన్ చేసిన తర్వాత చూడండి కిచెన్ అయితే ఎలా ఉంది. ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా నీట్గా ఉన్నప్పుడు. అమ్మయ్య పనంతా అయిపోయింది అనిపిస్తుంది. నాకే కాదండి, ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఎవరికైనా సరే పనంతా అయిపోయిన తర్వాత హ్యాపీగా అనిపిస్తుంది. అవన్నీ ప్రశాంతంగా అనిపిస్తుందండి మనసుకైతే.
ఈవినింగ్ కూడా వంట అయితే అయిపోయిందండి. మార్నింగ్ దొండకాయ కర్రీ చేశాను కదా, దొండకాయ కొబ్బరికాయ ఎక్కువైతే చేసేసానండి మార్నింగ్కి ఈవినింగ్కి సరిపోయేలాగా. ఇంకా కాకరకాయ కర్రీ కూడా ఉంది కదా, నేనైతే కాకరకాయ కర్రీ ఇంకా దొండకాయ ఫ్రై కూడా వేసుకుని తినేసాను. సో ఈవినింగ్కి కర్రీ అయితే చేయక్కర్లేదు, రైస్ పెట్టుకుంటే సరిపోతుందండి. వేడివేడిగా తినే ముందు రైస్ పెట్టేస్తాను, సరిపోతుంది. నేనైతే పిల్లలకి తొందరగానే ఈవినింగ్ డిన్నర్ పెట్టేస్తానండి. ఎందుకంటే చంటి పిల్లలకి తొందరగా పెట్టేస్తేనే అరుగుతుందంట. అలానే పెద్దవాళ్ళు కూడా సూర్యాస్తమయం అయ్యే లోపలే తినేయాలంటండి. నేను కూడా అలానే 6:30 లోపల తినేస్తాను. ఒక్కొక్కసారి రేర్గా అయితే 7 అయిపోతుంది. మా వారికైతే ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోతుందండి. 9:30 10 వరకు వస్తారు. అప్పుడు వచ్చి ఆయన ఫ్రెష్ అయ్యి తింటారండి. ఆయనకైతే తప్పదు. ఇంకా నేను ఇంట్లో అంతా క్లీన్ చేసి వచ్చేసరికి బాల్కనీలో మా బాబు చూడండి ఎలా చేశాడు. వాషింగ్ మిషన్ కవర్ అయితే ఇలా చింపేశాడు. ఇది నేను ఆర్డర్ పెట్టి దీనికి పెట్టి 1 మంతే అయిందండి. ఇలా చింపేశాడు. వాళ్ళ డాడీ వచ్చాక నాకు తిట్లు బాగా పడతాయి. చూడండి మొత్తం చీపురితో ఇలా చేసేసి పిల్లలిద్దరూ ఇలా చేస్తారనమాట. అక్కడ పని అయ్యేసరికి మళ్ళీ ఇక్కడ మళ్ళీ చేయాలి. చూడండి మాకు బాల్కనీలోంచి చూస్తే ఇలా వ్యూ ఉంటుందన్నమాట. అది మా పాప లంచ్ బాక్స్ బ్యాగ్ తీసుకొచ్చి ఎండలో పెట్టానండి. మాకు ఈవినింగ్కి ఇటువైపు ఎండ వస్తుందండి. డైలీ ఇలా ఎండలో పెట్టుకుంటే మనం 1 వీక్ ఒకసారి బ్యాగ్ వాష్ చేసుకుంటే సరిపోతుందండి, నీట్గా ఉంటుంది. చిన్నపిల్లలు లంచ్ తీసుకెళ్ళేది కదా, నీట్గా పెట్టుకోవాలండి. ఇంతటితో అయితే ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నానండి. బాయ్ అండి.